Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం వీడియో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే నేను మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఎండ్ వరకు చూసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయాను. ఇక్కడ మా పాప అనమాట కెమెరామ్యాన్, అందుకని ఫోన్ అలా ఉంది వీడియో. సో మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి పరమాన్నం, పులిహోర, దద్దోజనం, వడపప్పు, పానకం, ఇంకా ఫ్రూట్స్ అన్నమాట. శనగలు, పచ్చి శనగలు, ఇంకా ఫ్రూట్స్ అన్నమాట. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. తర్వాత గడపలు కూడా పూజించాను. గడపలకు పసుపు రాసేసి కుంకుమ పెట్టేశాను అనమాట. ఇంకా ఇల్లు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి కాళ్ళకి పసుపు రాసుకున్నాను. తర్వాత ఇక్కడ బ్యాక్ డ్రాప్ చూశారు కదా, ఇది ముందు రోజే సెట్ చేసుకున్నాను. ఈరోజు ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్యాక్ డ్రాప్ పెట్టిన తర్వాత కింద ఒక మ్యాట్ వేశాను. మ్యాట్ వేసి దాని మీద ఇలా ఒక టేబుల్ పెట్టాను అనమాట. టేబుల్ పెట్టేసి నేను అమ్మవారిని పెట్టుకోవడానికి టేబుల్ పెట్టాను. టేబుల్ మీద ఒక ముగ్గు వేశాను అనమాట. ముగ్గు వేయాలి అంటారు కదా, సో ముగ్గు వేశాను. ముగ్గు వేసేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధము వేసేసాను. వేసిన తర్వాత దాని మీద ఒక క్లాత్ వేసాను అనమాట. క్లాత్ వేసి అమ్మవారిని పెట్టాలి కదా, సో క్లాత్ వేసేసి పెట్టేశాను. కింద అయితే ఒక మ్యాట్ వేశాను. ఇలా పసుపు, కుంకుమ, గంధము వేసేసాను అనమాట. సో అలా వేసిన తర్వాత దాని మీద ఒక వైట్ క్లాత్ అయితే వేసేసాను. ఎందుకంటే అలా డైరెక్ట్గా పెట్టకూడదు అమ్మవారిని, అందుకని ఆ టేబుల్ మీద ఒక క్లాత్ వేసేసి పెట్టేశాను. సో ఈ వీడియోలో ఏంటి అంటే నేను స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు పూజ అయిపోయేంత వరకు ఏం చేశానో ఈ వీడియోలో మొత్తం తెలుస్తుంది. సో నేను డే బిఫోర్ బిఫోర్ డేనే నేను అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేశాను కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూసేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇలా క్లాత్ వేసిన తర్వాత దాని మీద అమ్మవారిని ఇలా సెట్ చేశాను అనమాట.
అమ్మవారి శారీ డ్రేపింగ్ ఫస్ట్ టైం చేశాను. నేను ఇంతకుముందు మామూలుగా ఫోటో పెట్టుకొని చేసేదాన్ని, బట్ ఫస్ట్ టైం శారీ కట్టి చేస్తున్నాను. మంచిగా చేయాలి అమ్మవారిని, మంచిగా గ్రాండ్గా చేయాలి అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను ఈసారి అయితే. ఇలా మనం ఆ కుర్చీలన్నీ సరిగ్గా సెట్ చేసుకోవాలి. ఇంకా అమ్మవారిని రెడీ చేయించాలి. చాలా ఉంది రెడీ చేయించడం. మెడలో దండలు, ముక్కు పుడక, ఇయర్ రింగ్స్, పూలు, పండ్లు అన్నీ సెట్ చేయాలన్నమాట. ఇలా అమ్మవారిని అయితే ఫస్ట్ క్లాత్ మీద సెట్ చేసేసాను. అంటే క్లాత్ మీద మనం బియ్యం వేసి బియ్యం మీద సెట్ చేయాలన్నమాట. అలా డైరెక్ట్గా పెట్టకూడదు. నేను బియ్యం వేసి బియ్యం మీద అమ్మవారిని ఇలా సెట్ చేశాను. ఈ కుర్చీలన్నీ మనం సరిగా మనకి మంచిగా కరెక్ట్గా కనపడే విధంగా సెట్ చేసుకోవాలి. సో ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను ఫ్లవర్స్ పెట్టేశాను జడకి. జడకి పూలు ఇలా చుట్టానమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. అండ్ మెడలో దండలు వేశాను. నెక్స్ట్ చిట్టి గాజులు అంటారు కదా, ఆ దండ వేసేసాను. అండ్ గంధము కుంకుమ పెట్టేశాను, బొట్టు పెట్టేశాను అమ్మవారికి. ఇక్కడ పూలైతే సెట్ చేస్తున్నాను. పూలు అనే నేను మెడలో వేద్దాం అనుకున్నాము అనుకున్నాను ఫస్ట్. తర్వాత ఈ ఐడియా వచ్చిందనమాట. జడకి ఇలా చుట్టూ తిప్పితే చాలా అందంగా ఉంటుంది కదా చూడ్డానికి, అందుకని అలా పెట్టానన్నమాట ఫ్లవర్స్. బంతిపూలు తీసుకొచ్చాను కానీ బంతిపూలు మనకి పూజకి పనికిరావన్నమాట. మామూలుగా డెకరేషన్ చేసుకోవడానికైతే బాగుంటుంది లుక్ చూడ్డానికి, కానీ ఇక్కడ అమ్మవారికి పెట్టడానికైతే మామూలుగా బంతిపూలు కాకుండా వేరే ఫ్లవర్సే యూజ్ చేయాలి, బంతిపూలు యూజ్ చేయొద్దు. అందుకని బంతిపూలు ఇక్కడ ఎక్కడ పెడదాము అని చూస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇవన్నీ పెట్టిన తర్వాత నేను డెకరేషన్ పర్పస్ కోసం కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను. సో కింద టేబుల్కి సెట్ చేస్తున్నాను. ఇక్కడ మధ్యలో వినాయకుడు ఉంది. సో ఇవి కొంచెం చూడ్డానికి కొంచెం లుక్ వస్తాయి అని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాను అనమాట నేను. సో అవి కూడా పెట్టేశాను.
సో బ్యాక్ డ్రాప్ ఏంటి అంటే మధ్యలో వినాయకుడు ఉంది కదా, మనం ఏ పూజకైనా యూజ్ చేసుకోవచ్చు. అరటాకులు, బంతి పూలతో చే ఉంది కాబట్టి ఏ పూజకైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అది సెలెక్ట్ చేసుకున్నాను నేను. అక్కడ రెడీ అయిపోయిన తర్వాత నేను ఇంట్లో మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, అక్కడ పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ చేసుకున్న తర్వాత అక్కడ చేద్దాము అని చెప్పేసి ఇక్కడైతే హారతి ఇస్తున్నాను. మీరు కూడా హారతి తీసేసుకోండి. అక్కడ ఇంట్లో మనం డైలీ చేసుకునే దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ అరిటాకులు తీసుకొచ్చానమాట. బిఫోర్ డేనే నేను అరిటాకులు, మామిడాకులు ఇవన్నీ తీసుకొచ్చేసాను. అవి కూడా పెడుతున్నాను. ఆ అరిటాకులు అయితే చాలా ఫ్రెష్గా మంచిగా అవి పెట్టగానే మనకు ఒక లుక్ వచ్చాయన్నమాట. మనకు ఒక గ్రాండ్ లుక్, న్యాచురల్గా అనిపించింది అరిటాకులు చూస్తే. అసలు దొరుకుతాయా దొరకవా అనుకున్నా, బట్ మాకు ఈజీగానే దొరికాయి. మామిడాకులు కూడా మాకు దొరికాయి అన్నమాట. అవి కూడా పెట్టేశాను. సో అవి పెడితే ఏంటి అంటే మనకి న్యాచురల్గా ఒక పందిరిలాగా అనిపించింది. ఆ అరిటాకులు మామిడాకులు అయితే పెట్టేశాను అనమాట. బట్ అరిటాకులు అయితే ఇక్కడ మా ఏరియాలో మాత్రం చాలా ఎక్స్పెన్సివ్. మనం కొను కొనుక్కొని తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. చాలా హై కాస్ట్ చెప్పారు. ఇంకా మామిడాకులు కూడా అమ్ముతున్నారనమాట ఇక్కడ. తర్వాత నేను బంతిపూలు అయితే ఇక్కడ టేబుల్కి కింద సెట్ చేస్తున్నాను. ఎందుకంటే అవి అమ్మవారికి పెట్టకూడదు కదా, అందుకని ఇక్కడ టేబుల్కి సెట్ చేస్తున్నాను. కింద తోరణంలాగా పెట్టేశాను అనమాట. ఇవన్నీ డెకరేషన్ అయిపోయేసరికి నాకు చాలా టైం పట్టింది. సో పూజ కూడా చాలా టైం పట్టింది అనమాట. సో మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచాను. బట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి నాకు టైం పట్టింది. పూజ కంప్లీట్ అయ్యేసరికి మా కన్నయ్య అయితే ఇంకా లెగలేదన్నమాట. నేను మా పాప లేచాము. మా పాప కూడా రెడీ అయిపోయింది. ఇద్దరం ఒకేసారి రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేసాము. మా పాపకి పూజలు అంటే బాగా ఇష్టం అన్నమాట. ఇవన్నీ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది తనైతే. తను కూడా నాకు కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఈ డెకరేషన్ దగ్గర అవి ఇవి తీసుకురావడం కొంచెం హెల్ప్ చేసిందనమాట ఎంతో కొంత. మా కన్నయ్య అయితే ఇంకా లెగలేదు. ఇక్కడ బంతిపూలు అయితే ఇలా సెట్ చేసేసాను. కింద అయితే ఒక పీట వేసి మా నాకు పైన దీపాలు పెట్టుకోవడానికి ఇంకా ప్లేస్ లేదనమాట. అందుకని కింద ఒక పీట వేసేసి దాని మీద పసుపు కుంకుమ వేసేసి ఇంకా దాని మీద ఒక క్లాత్ అయితే వేసేసాను. క్లాత్ వేసి పెట్టానన్నమాట. ఇక్కడ అమ్మవారికి ముక్కు పుడక పెడుతున్నాను. సో ముక్కు పుడక పెట్టిన తర్వాత అమ్మవారికి చాలా కలొచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ముక్కు పుడక పెడితే చాలా అందంగా అనిపించింది అమ్మవారు.
సో వీడియోలో మీకు ఎలా అనిపిస్తుందో తెలీదు, బట్ వీడియో ఇది అమ్మవారిని నేను ఎలా రెడీ చేయించాను అనేది మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఎన్నో మరిన్ని వీడియోస్ చేస్తాను, మోర్ వీడియోస్ చేస్తాను అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తాను. సో ఇలా కింద పీట వేసేసి క్లాత్ వేసేసి కుందులు, కామాక్షి దీపం ఇలా అన్నీ పెట్టేశాను అనమాట. అన్నిటికీ గంధము కుంకుమ పెట్టేసి దీపాలు అయితే వెలిగించేస్తున్నాను. ఇక్కడ అంతా రెడీ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ పూజ స్టార్ట్ చేసేసాను అనమాట. ఫ్లవర్స్, పూలు, పండ్లు, ఇక్కడ నేను కంకణాలు ప్రిపేర్ చేస్తున్నాను మా నలుగురి కోసం. మా ఇంట్లో మేము నలుగురం ఉంటాం కాబట్టి మా నలుగురు కోసం ఇక్కడ కంకణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో తొమ్మిది తొమ్మిది ఉండాలంటారు కదా, తొమ్మిది ఫ్లవర్స్తో మనం కంకణం ప్రిపేర్ చేయాలి. సో ఒకటైతే అలా చేస్తున్నాను, ఇంకా వాళ్ళ ముగ్గురు కోసం ఒక ఫ్లవర్తో ప్రిపేర్ చేశాను. సో నలుగురికి కంకణాలు ప్రిపేర్ చేసిన తర్వాత అక్కడ ముందు అమ్మవారి దగ్గర పెట్టేశాను.
చెప్పినట్టు చెయ్యి, ఓకేనా?
పెట్టేసి ఇంకా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో నేనైతే ఇప్పుడు ఆ బుక్ తీసుకొని ఆ బుక్లో మొత్తం చదివాను అనమాట. ఇంకా నేను పసుపుతో గౌరమ్మని కూడా ప్రిపేర్ చేశాను. గౌరమ్మని చేసేసి అక్కడ మనం శారీ పెట్టుకుంటాం కదా అమ్మవారికి, శారీ మీద పెట్టేశాను. అమ్మవారికి శారీ, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, ఇంకా
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్త్యర్థం
అక్క అనమాట అన్నీ పెట్టేసి అన్నీ రెడీగా దగ్గర పెట్టుకున్నాను. పెట్టుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ ఉద్దిశ్య వరలక్ష్మీ ప్రీత్యర్థం భవిష్యదుత్తర పురాణ కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. కలశేన గంధపుష్పాక్ష తైరచ తైరభ్యర్చయ కలశస్యోపరి హస్తయం విధాయ. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్సమాశ్రితః మూలేత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణ అంగైశ్చ సహిత సర్వే కలశాంబు సమ నమాశ్రితాః. ఆయాంతు లక్ష్మీ పూజార్థం దురితక్షయ కారకః. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఏవం కలశపూజాం కుర్యాత్. ఆదౌ గణాధిపతి పూజాం కుర్యాత్. అనంతరం వరలక్ష్మీ పూజా మారభేత్. వరలక్ష్మీ ధ్యానః పద్మాసనే పద్మాకరే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా. షోడశోపచార పూజా ప్రారంభః. క్షీరోదధి సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవ మే గేహే సురాసుర నమ నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి. సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాయై హాయామి దేవి త్వాం సుప్రీత భవ సర్వదా. ఆవాహయ ఆవాహయామి. సూర్యాయుత నిభా స్ఫుటే స్ఫురత్న విభూషితే సింహాసనమిదం దేవి స్వీయత మమల పూజితే. రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోచకం చ పాత్రస్థం గంధపుష్పాది మిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహణ సురపూజితే. ఆర్ఘ్యం సమర్పయామి. సువాసితం జలం రమ్యం సర్వతీర్థ సముద్ర
తర్వాత ఇక్కడ ధూపం వెలిగిస్తున్నాను. ధూపం అగరవత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి వాయనం ఇచ్చాను. ఇక్కడ మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర వాళ్ళకి అయితే వాయనం ఇచ్చాను. అమ్మవారికి ఒక వాయనం ఇచ్చాను. అండ్ తర్వాత మా పాపకైతే ఇచ్చేసాను. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చేసాను అనమాట, ఒక త్రీ మెంబర్స్కి. ఇక్కడైతే నేను ఇక్కడ వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుతున్నాను అనమాట. ఇక్కడ మా పాపని పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు వేయమంటున్నాను. నేనేమో ఇక్కడ సిల్వర్వి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి వేస్తున్నాను అనమాట. నేను చదువుకుంటూ వేస్తున్నాను. నేను చదువుతుంటే మా పాప కూడా వేస్తుంది. సో ఇలా నేను మా పాప అయితే కలిసి పూజ చేసుకున్నాము.
నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్యై నమః. ఓం నిత్యై నమః. ఓం
ఇక్కడ వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు చదవడం అయిపోయిన తర్వాత మనం మూడు సార్లు క్లాక్ వైజ్లో తిరగాలన్నమాట. తిరిగి అమ్మవారికి దండం పెట్టుకొని అక్షింతలు కానీ పువ్వులు కానీ వేసేసి దండం పెట్టుకోవాలి.
కమలాయ నమః. సర్వదైకమాతాయ నమః. రమాయ నమః. త్రినేత్రాయ నమః. లోకమాతే నమః. లోకనాథే నమః. సర్వజనన్యై నమః. చతుర్థదండిం పూజయామి. మహాలక్ష్మీ నమః.
ఇంకా నెక్స్ట్ అయితే స్టోరీ ఉంది, అమ్మవారిది స్టోరీ ఉంటుంది కదా అది.
పంచమదండిం పూజయామి. చతుర్ముష్టి వైద్యధాతు చ ఇందిరాకార దేవతల ఇందిరాయ నమో నమః ఇతి పూజాం సంపూర్ణం.
ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే మనం ఖచ్చితంగా అమ్మవారిది కథ వినాలన్నమాట. కథ విన్నా కానీ చూసినా కానీ విన్ మనం చదివినా కానీ చాలా మంచిది.
అన్షి, నాకు ఇది కడతావా నాన్న? ఇగో ఇది కడతావా నీకు?
సో అందుకని నేనైతే ఇక్కడ అమ్మవారిది స్టోరీ చదువుతున్నాను.
నాకు ఇది కడతావా? నాకు ఇది కట్టవా?
ఫస్ట్ అయితే మనం ఇక్కడ అష్టోత్తరాలన్నీ చదివిన తర్వాత తోరగ్రంథి పూజ అని ఉంటుంది.
ఒకసారి కట్టవా? ఒకసారి కట్టవా?
అది కూడా చదివిన తర్వాత మనం ఇలా తోరం కట్టుకోవాలన్నమాట.
నా నీకు తెలియదు.
తొమ్మిది పువ్వులతో చేసిన తోరం అయితే కట్టుకోవాలి.
చుట్టి కట్టాలి దారము ఒకటి.
నేను కట్టుకున్న తర్వాత మా పాపకు కూడా కట్టేశాను. మేమిద్దరం కట్టుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి దండం పెట్టుకొని నేనైతే ఇక్కడ ఇంకా అమ్మవారిది కథ చదువుతున్నాను అనమాట.
సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను గూర్చి ఇట్లనియే. మునివరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినదా నింజెంపదను వినుండు. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైడూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబొనర్చి సర్వ సౌఖ్యంబులు పుత్ర పౌత్రాదులం కలిగి సుఖంబుగనందురో అట్టి వ్రతంబు నానతీయవలయు ననిన నప్పల పరమేశ్వరుడు ఇట్లండిరి. ఓ మహాముని, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలుగ జేసెండి వరలక్ష్మీ
అమ్మవారి కథ చదివిన తర్వాత ఇక్కడ నేను ప్రసాదాలు అన్నీ పెట్టేశాను. పరమాన్నం, పులిహోర, శనగలు, దద్దోజనం, వడపప్పు, పానకం, ఇంకా ఫ్రూట్స్ అన్నమాట. ఒక త్రీ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టాను. తర్వాత కొబ్బరికాయ అయితే మనం కంపల్సరీ కొట్టాలి. ఏ పూజ చేసుకున్నా సరే కొబ్బరికాయ ఉంటుంది కదా. అంతలోపు మా కన్నయ్య అయితే లేచాడనమాట. అన్నీ చూస్తున్నాడు కొత్తగా.
మమ్మీ తీసుకో, కళ్ళు కట్టుకో.
ఆపిలా అమ్మ ఆపిలా
యాపిల్. ఇగో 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 కన్నయ్య.
బనానా.
ప్రసాదాలన్నీ పెట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసాను. మీరు కూడా హారతి తీసేసుకున్నారా? హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారి దగ్గర ఫస్ట్ వాయినం పెట్టాను. తర్వాత మా పాపకి సెకండ్ వాయినం ఇచ్చాను అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వాయినం ఇవ్వాలి, ఆడపిల్లలు ఉంటే. తర్వాత మా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. మా పూజ అయితే ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా గ్రాండ్గా జరిగింది. So thank you, bye.